హాయ్ ఫ్రెండ్స్, ఈరోజున ఈ వీడియో వెనుక ప్రధాన ఉద్దేశం చాలా బాధాకరంగా చేస్తున్నటువంటి వీడియో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది, కొన్ని వేలాది మంది గ్రూప్ 2 అభ్యర్థులకు సంబంధించి ఆవేదన. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్లో తప్పులు ఉన్నాయని చెప్పి ఆ రోజు ఊదర కొట్టినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, ఆ రోజున నాయకులు కావచ్చు, మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వాటన్నింటినీ సవరించి నోటిఫికేషన్ అనేదాన్ని కొనసాగిస్తాం, ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పారు. మరి వాళ్ళని నమ్మి విద్యార్థులు ఎంతో ఆశగా అహర్నిశలు కష్టపడుతూ ఈ రోజున కొన్ని సంవత్సరాలుగా చిన్న చిన్న ఉద్యోగాలను కూడా చాలామంది విడిచిపెట్టి, సెలవులు పెట్టి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టి హాస్టల్స్లో ఉంటూ, రూమ్స్లో ఉంటూ అహర్నిశలు కష్టపడుతున్న నేపథ్యంలో గత వారం రోజులుగా గందరగోళమైన వాతావరణానికి గురవుతున్నారు. అసలు ఎగ్జామ్ ముందు ఎంత సీరియస్గా చదివిందంతా కూడా రివిజన్ చేయాల్సినటువంటి విద్యార్థులు ఈ రోజున రోడ్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఈవెన్ పొరుగు రాష్ట్రమైన హైదరాబాద్లో కూడా విద్యార్థులు మన యొక్క ప్రిపేర్ అవుతూ ఆందోళనలు చేపడుతున్నారు. మరి ఇంతమంది విద్యార్థులు ఆందోళన చేపడుతున్న ప్రభుత్వం మాత్రం ఎటువంటి స్పందన లేదు. సో గత ప్రభుత్వం చేసినటువంటి మూర్ఖత్వపు నిర్ణయాన్ని సరిచేసి ఒక తెలివైన ప్రభుత్వంగా ఉంటుంది అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా అదే మూర్ఖత్వాన్ని కొనసాగించేటటువంటి పరిస్థితి. వేలాది మంది విద్యార్థులు రోడ్డు పడి ఈ రోజున మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయండి, రోస్టర్ని సరిచేసిన తర్వాత కండక్ట్ చేయండి, ఈ రోస్టర్ వలన చాలామంది నష్టపోతున్నాం, రేపొద్దున సరే ఇదే రోస్టర్ని కొనసాగించి మీరు ఇచ్చిన మరలా కోర్టులో కేసులు వేసిన తర్వాత ఈ నోటిఫికేషన్ మరలా రద్దయ్యే పరిస్థితి, అదేదో ముందే సవరించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయండి అని ఆవేదన చెందుతున్నారు. ఏమడుగుతున్నారు? మిమ్మల్ని ఉద్యోగాలు పెంచమని ఏమడగట్లేదు కదా, కేవలం ఆ రోస్టర్ పాయింట్స్లో జరిగినటువంటి మిస్టేక్స్ ఏమైతే ఉన్నాయో అవి మాత్రమే సరిచేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి, టైం తీసుకోండి, టైం తీసుకుని అయినా మా ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని చెప్తున్నారు. ఈవెన్ కోర్టుల్లో కూడా సరైనటువంటి అవగాహన లేనటువంటి పరిస్థితి. రేపొద్దున ప్రీవియస్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ గురించి కానీ, జీవో 77లో రూల్ 21 ప్రకారం కానీ ఇది సరిగ్గా లేదని చెప్పి జుడిషియల్ పరంగా కూడా తెలియజేస్తున్నప్పటికీ దానిని పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇదే రోస్టర్ కొనసాగించి రేపొద్దున ఎగ్జామ్ కండక్ట్ చేసిన మరలా కేసు వేసి నోటిఫికేషన్ అప్పుడు రద్దయితే మరలా ఇంతమంది కూడా మరలా ప్రిలిమినరీ నుంచి మరలా మెయిన్స్ రాసుకుంటూ చదవాల్సినటువంటి పరిస్థితి.
మరి ఎంతమంది నిరుద్యోగులు ఆవేదన చెందుతూ ఉంటే ప్రభుత్వం తరపు నుంచి కావచ్చు లేదా ఏపీపీఎస్సి బోర్డు తరపు నుంచి కావచ్చు, ఏ ఒక్కరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వట్ల. ఇంతమంది విద్యార్థుల యొక్క ఆవేదనని వచ్చి అధికారికంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు లేదా విద్యాశాఖ మంత్రి గారు కావచ్చు, వీరందరూ కూడా వచ్చి భరోసా ఇవ్వాల్సింది పోయి ఇంకా ఆందోళనలోకి నెట్టేసే పరిస్థితి. రేపు ఎగ్జామ్ జరగాల్సిన ఈ నేపథ్యంలో ఈరోజు విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్న పరిస్థితి వచ్చింది అంటే వాళ్ళు ఎంత ఆవేదన చెందుతున్నారు. సో ఎగ్జామ్ ముందు ఎంత పీస్ ఆఫ్ మైండ్తో ఉండి రేపు పొద్దున ఎగ్జామ్ రాయాల్సినటువంటి విద్యార్థులు ఈ రోజున ఎవ్వరూ కూడా పుస్తకాలు పట్టుకోకుండా మాకు ఈ నోటిఫికేషన్ని సరిచేసి పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. కనీసం నిరుద్యోగుల పట్ల దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా బిహేవ్ చేయడము అనేది ఒక మూర్ఖత్వపు చర్యగా మనం భావించవచ్చు. ఈ రోజున విద్యార్థులందరూ కూడా ఈ నోటిఫికేషన్ జరిగినప్పటికీ మరలా రద్దవుతుంది అనేటటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఏం సమాధానం చెప్తారు అనేది మీరు ఆలోచన చేయాలి. విద్యార్థి లోకం కూడా ఈ రోజున తమ యొక్క బాధను ఎంత వ్యక్తం చేసినా వినేటటువంటి వ్యక్తే లేడనేటువంటి పరిస్థితి. సో అవసరమైతే రేపు పొద్దున జరగబోయేటటువంటి ఎగ్జామ్ని యునానిమస్గా బాయ్కట్ చేయాలి. మన ముందున్నటువంటి అవకాశం ఇదే. ఎందుకంటే ప్రతి విద్యార్థి కూడా ఎగ్జామ్ అనే దాన్ని బాయ్కాట్ చేస్తే సో ఈజీగా రేపొద్దున మన సమస్యకి పరిష్కారం వచ్చే అవకాశం ఉందని కూడా. ఎందుకంటే మనం కూడా ఒక యూనిటీగా ఫైట్ చేయాలి. సో యూనిటీ is strength. ప్రతి విద్యార్థి కూడా ఇది కాస్త ఆలోచించి సో వీలైనంత వరకు ప్రభుత్వానికి మనం ఏంటి అనేటటువంటి దాన్ని కూడా తెలియచేయాలి. సో ఈ విషయంలో మాత్రం ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా సరే స్పష్టత ఈరోజే క్లియర్గా ఇవ్వాలి అని చెప్పి ఆశిస్తున్నా.